భారతదేశ చరిత్రలో అత్యంత మహత్తరమైన రోజు ఈ స్వాతంత్ర దినోత్సవం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారత్ బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొంది స్వాతంత్ర దేశంగా మారింది. ఈరోజు కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, మన పూర్వీకుల త్యాగం, పోరాట తపనలకు గుర్తుగా జరుపుకునే రోజు. ఈ ప్రత్యేక ప్రసారంలో స్వాతంత్రం పోరాటం మొదలు నుంచి స్వాతంత్రం సాధించిన ఘట్టం వరకు మన ప్రయాణాన్ని తెలుసుకుందాం. బ్రిటిష్ పాలన ఆరంభం అంటే పదిహేడు వందల యాభై ఏడులో జరిగిన ప్లాసీ యుద్ధం తర్వాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో తన ప్రభావాన్ని విస్తరించింది. దాదాపు శతాబ్దం తరువాత పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో బ్రిటిష్ రాజు నేరుగా భారత పాలనను స్వీకరించాడు. రాజకీయాలు, వాణిజ్యం, వ్యవసాయం అన్ని రంగాలపై నియంత్రణ సాధిస్తూ ప్రజలను ఆర్థికంగా, సామాజికంగా కుంగదీసింది. ఇది ప్రజల్లో అసంతృప్తిని, తిరుగుబాటు తాలూకాకు ఆలోచనను పెంచింది. తొలి తిరుగుబాట్లుగా పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు భారత స్వాతంత్ర చరిత్రలో తొలి పెద్ద పోరాటం పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగింది. దీనిని మొదటి స్వాతంత్ర సమరం అంటారు. సిపాయిల తిరుగుబాటుతో ప్రారంభమైన ఈ ఉద్యమం త్వరలోనే ఉత్తర భారతదేశంలో వ్యాపించింది. రాణి లక్ష్మీబాయి, బహదూర్ షా జాఫర్, తాంత్యా టోపే వంటి నాయకులు దీనిలో ప్రముఖ పాత్ర పోషించారు. ఈ తిరుగుబాటు చివరికి అణిచివేయబడిన స్వేచ్ఛ ఆలోచనకు బీజం వేసింది. జాతీయవాద ఉద్యమాలు, కాంగ్రెస్ ఆవిర్భావం ఆవిర్భావం తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించబడింది. మొదట బ్రిటిష్ పాలనలో సంస్కరణల కోసం పనిచేసిన క్రమంగా స్వాతంత్రం సాధించాలన్న సంకల్పం బలపడింది. బాలా గంగాధర్ తిలక్, లాలా లజపత్ రాయ్, బిపిన్ చంద్రపాల్ లాంటి నేతలు ఉగ్రవాద స్వరాన్ని నింపగా గోపాలకృష్ణ గోఖలే, దాదాబాయ్ నౌరోజీ మాదిరి నేతలు మితవాద దారిలో పోరాడారు. గాంధీ యుగం అసంకరణ అంటే ఉప్పు సత్యాగ్రహం పంతొమ్మిది వందల పదిహేనులో దక్షిణాఫ్రికా నుంచి భారత్కి వచ్చిన మహాత్మా గాంధీ అహింసా మార్గంలో స్వాతంత్ర పోరాటాన్ని నడిపారు. పంతొమ్మిది వందల ఇరవైలో అస అంటే ఈ ఉద్యమం పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం బ్రిటిష్ పాలనను సవాల్ చేస్తూ సాగాయి. సత్యం, అహింసతో పోరాడిన ఈ ఉద్యమాలు దేశవ్యాప్తంగా ప్రజల్లో విప్లవాత్మక స్ఫూర్తిని నింపాయి. విప్లవ వీరులు గాంధీ అహింసా పోరాటం పక్కన అనేక యువ విప్లవకారులు ఆయుధ పోరాటాన్ని ఎంచుకున్నారు.
భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, సుఖ్దేవ్, రాజ్గురు వీరి త్యాగాలు దేశాన్ని కదిలించాయి. వీరి లక్ష్యం ఒకటి, బ్రిటిష్ పాలనను శాశ్వతంగా ముగించడం. రెండవ ప్రపంచ యుద్ధం, క్విట్ ఇండియా ఉద్యమం. ఈ రెండవ ప్రపంచ యుద్ధం బ్రిటిష్ పాలనలో బలహీనపడింది. పంతొమ్మిది వందల నలభై రెండు గాంధీ క్విట్ ఇండియా పిలుపుని ఇచ్చారు. బ్రిటిష్లు భారత్ విడిచి వెళ్ళాలని డిమాండ్ చేశారు. ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా హింసాత్మకంగా, అహింసాత్మకంగా కొనసాగింది. వేలాది మంది జైలుకెళ్లారు. స్వాతంత్ర్యం, దేశ విభజన పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ మూడున మౌంట్ భూటాన్ ప్రణాళిక ప్రకారం భారత్ పాకిస్తాన్గా విభజింపబడింది. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున భారత్ స్వతంత్ర దేశంగా మారింది. జవహర్లాల్ నెహ్రూ మొదటి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అయితే విభజన హింసతో కూడిన ఘట్టమైంది. లక్షలాది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. కోట్లాది ప్రజలు తమ ఇల్లు వదిలి వలస వెళ్లాల్సి వచ్చింది. స్వాతంత్రం మన పూర్వీకుల రక్తం, చెమట సాధించబడింది. ప్రతి సంవత్సరం ఈ రోజు ఎర్ర కోటపై జాతీయ పతాకం ఎగరవేయడం, ఇరవై ఒక్క తుపాకీ సల్యూట్ అంటే జాతీయ గీతం, ఇవన్నీ మన దేశభక్తిని గుర్తు చేస్తాయి. స్వాతంత్రం కేవలం ఒక హక్కు కాదు, అది బాధ్యత కూడా. దాన్ని కాపాడుకోవడం మనందరి కర్తవ్యం.